ముఖ్యంగా ఈరోజు మరి మన శాతవాహన లయన్స్ క్లబ్ కరీంనగర్ ఆధ్వర్యంలో, అదేవిధంగా Sunrise హాస్పిటల్ సహకారంతో ఈరోజు ఈ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి దీనికి లయన్స్ క్లబ్ మా శాతవాహన తరఫున చాలా కార్యక్రమాలు చేయటం, సేవా కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. మరి అందులో భాగంగానే మెడికల్ క్యాంపులు నిర్వహించి చక్కగా మరి ప్రజలకు అందరికీ కూడా మరి ఈ యొక్క మెడికల్ సహాయాన్ని చేయటం అనేది మరి ఈ యొక్క క్యాంపు ఉద్దేశం. అదేవిధంగా మరి Sunrise హాస్పిటల్ వారికి పూర్తి సహకారం మరి మా శాతవాహన లయన్స్ క్లబ్కి కొంచెం అంటే ఎక్కువ సహకారం భవిష్యత్తులో కూడా అందించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మరి వారికి మరి అన్ని రకాలుగా క్లబ్ తరఫున కూడా వారికి సహాయ సహకారాలు ఎప్పటికీ అందుబాటులో ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, మరి అలాగే వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, మరి వాళ్ళ యొక్క స్టాఫ్ కానివ్వండి, వాళ్ళ టెక్నీషియన్స్ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.